ఇవాళ ప్రధానంగా 8 రాష్ట్రాలు, 49 స్థానాలు, వీటిల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఐదో దశ పోలింగ్ ఇవాళే. బీజేపీకి ఇది చాలా కీలకం. రాహుల్, స్మృతి, రాజ్నాథ్ వంటి పెద్ద పెద్ద ప్రముఖులు ఇందులో బరిలో ఉన్నారు. ఎన్డీఏ, ఇండి కూటమి మధ్య హోరాహోరీ నెలకొన్నటువంటి పరిస్థితి. 4 కీలక రాష్ట్రాల్లోని 39 స్థానాల్లో పోరు. ఇక జార్ఖండ్లో 3 స్థానాలకు, ఒడిశా 5 స్థానాలకు, ఉత్తరప్రదేశ్ 14 స్థానాల్లో, బీహార్లో 5 స్థానాల్లో, మహారాష్ట్ర 13 స్థానాల్లో, పశ్చిమ బెంగాల్ 7 స్థానాల్లో, లదాఖ్ 1 స్థానం, అలాగే జమ్మూ కాశ్మీర్ 1 స్థానం. వీటిల్లో ఇవాళ పోలింగ్ జరగనుంది. ఈ 49 స్థానాల్లో ఎన్డీఏ అండ్ ఇండి కూటమికి మధ్య పోటాపోటీ నెలకొనే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లోని 39 స్థానాలు బీజేపీకి అగ్ని పరీక్షగా మారాయని చెప్తూ ఉన్నారు. కీలక నియోజకవర్గాల వారీగా చూస్తే కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గత ఎన్నికల్లో పోటీ చేసిన రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి ఈసారి ఆమె తనయుడు రాహుల్ గాంధీ రంగంలోకి దిగారు. రాహుల్ గతంలో పోటీ చేసిన అమేఠీ నుంచి గాంధీ కుటుంబ విధేయుడు కె శర్మ, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీని ఢీకొంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని సమాజ్వాదీ కాంగ్రెస్ కూటమిని రాజకీయంగా బలం పుంజుకుంటున్న రీత్యా ఈ 2 నియోజకవర్గాల్లోనే కాక ఎన్నికలు జరుగుతున్న 14 నియోజకవర్గాల్లో హోరాహోరీ పోరు జరిగే అవకాశాలున్నాయి. ఇక మహిళా అథ్లెట్లపై లైంగిక అత్యాచారాలకు పాల్పడ్డట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న భారత కుస్తీ సమాఖ్య మాజీ అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్కు ఈసారి కైసర్గంజ్ నుంచి బీజేపీ టికెట్ ఇవ్వకుండా ఆయన కుమారుణ్ణి రంగంలోకి దించింది. ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. బీజేపీ తెలిసి తెలిసి చేస్తున్నటువంటి తప్పుల్లో ఇవి ఒకటి. తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, లైంగిక ఆరోపణలు ఉన్నాయి. సరే, అవి రాజకీయాల్లో భాగంగానో లేకపోతే ఇంకో వ్యూహంలో భాగంగానో వచ్చినప్పటికీ కూడా ఇన్నింటి నడుమ కూడా పోనీ బ్రిజ్భూషణ్కి ఇవ్వకపోయినా బ్రిజ్భూషణ్ కొడుక్కి ఇచ్చినా ఆయనకి ఇచ్చినట్టే కదా. ఆ ఒక్క క్యాండిడేట్ని పక్కన పెడితే ఉన్నటువంటి ఆరోపణల నుంచి తప్పించుకునే అవకాశం ఉన్నది కదా. ఎందుకంటే ఇవన్నీ ఆరోపణలు గతంలో మనం మాట్లాడాం. ఈ రెజ్లర్స్ నిరసనలు వాటి వెనక ఉన్నటువంటి కథ ఏంటి అనేది మనం మాట్లాడాం. రెజ్లర్స్ నిరసనలు కానీ లేకపోతే రైతుల నిరసనలు కానీ ఇవన్నీ పర్టికులర్గా కొన్ని ప్రాంతాలకు సంబంధించినవి, దాని వెనక పెద్ద వ్యూహం ఉన్నది. సరే, పక్కన పెడితే ఆడవాళ్ళు వచ్చి ముందుకి ఎలిగేషన్స్ వేశారు కాబట్టి ఆ వ్యక్తి టికెట్ ఇవ్వకపోతే అయిపోయాయి కదా. కానీ బీజేపీ ఇట్లాంటి మిస్టేక్స్ చేయటము అంటే అతి ఆత్మవిశ్వాసము ఏమో మరి మొత్తానికి ఇలాంటివి కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి. ఆ పొరపాట్లు చేసినటువంటి స్థానాల్లో ఇవాళ ఒక చోట పోలింగ్ జరగనుంది. అయోధ్య రామ మందిరం కొలువై ఉన్న ఫైజాబాద్ నియోజకవర్గంలో బీజేపీ నేత లల్లు సింగ్, ఎస్పీ నేత అవధేష్ ప్రసాద్ మధ్య పోటీ బలంగా ఉన్నట్లుగా రాజకీయ పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. లక్నోలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, ఎస్పీ నేత రవిదాస్ మెర్హోత్రా మధ్య ప్రధానంగా పోటీ ఉంది. మరాఠా గడ్డపై ఐదో దశలో బీజేపీకి అత్యంత కీలకమైన మహారాష్ట్రలో 14 స్థానాల్లో కమలనాథులకు ప్రతికూల పవనాలు వీస్తున్నట్లుగా రాజకీయ పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. ముంబై మెట్రోపాలిటన్ ప్రాంతంలోని కనీసం 7 స్థానాల్లో ఎన్నికలు జరగనున్నాయి. రెండుగా చీలిపోయిన శివసేన, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలు ఎవరిది నిజమైన పార్టీగా ప్రజలు గుర్తిస్తారో ఈ ఎన్నికల్లో తేలనుంది. దీని తర్వాతనే ఉద్ధవ్ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో సహా పలువురు బీజేపీ నేతలు ఎన్నికల్లో మహారాష్ట్ర నుంచి తమ యొక్క భవితవ్యం తేల్చుకోనున్నారు. కాగా ఈ దశలో మొత్తంగా బీహార్లో 5 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె రోహిణి ఆచార్య బీజేపీ దిగ్గజం రాజీవ్ ప్రతాప్ రూడీకి గట్టి పోటీ ఇస్తున్నారు. లోక్ జనశక్తి నేత చిరాగ్ పాస్వాన్ హాజీపూర్లో ఎన్డీఏ తరఫున పోటీ చేస్తూ ఉండగా ఆయన ప్రత్యర్థిగా లాలూ కుడి భుజం శివచంద్రరామ్ బరిలో ఉన్నారు. అలాగే జార్ఖండ్లో సోమవారం ఎన్నికలు జరగనున్న హజారీబాగ్, కోడెర్మా, ఛత్రా సీట్లను గత ఎన్నికల్లో బీజేపీ గెలుచుకుంది. హజారీబాగ్లో కేంద్ర మాజీ మంత్రి యశ్వంత్ సిన్హా కుమారుడు జయంత్ సిన్హా గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించినప్పటికీ ఈసారి బీజేపీ ఆయనకు టికెట్ కేటాయించలేదు. లోక్సభ ఎన్నికలతో పాటుగా ఉప ఎన్నికలు జరుగుతున్న గాండే అసెంబ్లీ నియోజకవర్గంలో మాజీ సీఎం హేమంత్ సోరెన్ సతీమణి కల్పనా సోరెన్ జేఎంఎం నుంచి పోటీ చేస్తూ ఉండగా ఆమెకు ప్రత్యర్థిగా బీజేపీ దిలీప్ వర్మ అనే స్థానికుడిని రంగంలోకి దించింది. సో మొత్తంగా ఇవాళ జరగనున్నటువంటి ఈ 49 స్థానాల్లో పోటీ అత్యంత కీలకం. అండ్ రెండు పార్టీలకు కూడా టఫ్ ఫైట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆయా స్థానాల్లో ఇండి కూటమి వర్సెస్ బీజేపీ ఎన్డీఏ అనేది బలంగానే ఉంది. అక్కడ సమీకరణాలు మనకి ఇవి చెబుతూ ఉన్నాయి. ఇంతవరకు జరిగినటువంటి ఫేజెస్లో పోలింగ్ వేరు, ఇప్పుడు జరగబోయేటటువంటి ఫేజెస్లో పోలింగ్ అనేది టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది.